Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణాయ నమః. భారతదేశంలో సనాతన సాంప్రదాయంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం మనం తీసుకుంటే భగవంతుడు అన్నదానికి నిర్వచనం ఒక విధంగా ఉంది. ఇప్పుడు అదే ప్రశ్నకి నిర్వచనం వేరేగా ఉంది. ఆ రోజుల్లో భగవంతుడు అంటే సర్వాంతర్యామి, వ్యాపకత్వము, కనిపిస్తున్నది కనిపించింది అంతా భగవత్ స్వరూపంగా భావించేవారు. ప్రతి ఒక్క కర్మ భగవంతుడి యొక్క శాసనంతో జరుగుతోందని నమ్మేవారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యుయేషన్లో హేతువాదం విపరీతంగా పెరిగిపోయింది, భక్తి పరాకాష్ఠకి చేరుకుంది. ఎన్ని విధాలుగా మూఢాచారాలకు వెళ్ళి ఆడంబరాలకు వెళ్ళి భగవంతుడిని పూజించడం, తద్వారా లేనిపోని సమస్యల్ని కొని తెచ్చుకోవడం జరుగుతోంది. వీటన్నిటికీ ఉదాహరణగా అసలు భగవంతుడు ఎవరిని కరుణిస్తాడు అనేదానికి ఈరోజు మనం ఒక చిన్న కథ చెప్పుకుందాం. భగవంతుడు ఇద్దరినే చూస్తాడు ఆయన. ఒకటి అమాయకపు భక్తి, రెండు జ్ఞానంతో కూడిన భక్తి. ఈ రెండు విధాలుగా పూజించే వాళ్ళని మాత్రమే భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఆయన యొక్క ఉనికి వీరికి తెలుస్తుంది. ఒక అమాయకపు భక్తుడి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఇది నిజంగా జరిగిన సంఘటన, వాస్తవ సంఘటన. ఆగ్రాలోని ఒక గ్రామం. ఆ గ్రామంలో ఒక చెప్పులు కుట్టే వ్యాపారి ఉండేవాడు. అంటే కొద్దిగా పైకి వెళ్ళాడు వ్యాపారంలో, కానీ ముందుగా చెప్పులు కుట్టేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు. మొదటి కొడుకు రవిదాస్, ఇంకొక అబ్బాయి పేరు సోమదాస్. ఈ ఇద్దరికి కూడా ఆయన తన యొక్క వృత్తి, ఆ రోజుల్లో వృత్తి విద్యే ముఖ్యం, ఆ చెప్పులు కుట్టడం ఎలాగో నేర్పించాడు. ఆ రవిదాస్కి 8-9 సంవత్సరాల వయసు వస్తుంది. ఆయన ఒక 5 జతల చెప్పులు ఇస్తాడు ఈ అబ్బాయికి. ఇచ్చి జత 2 రూపాయలకు అమ్మిరా నాన్న అని చెప్తాడు. సాయంత్రం దాకా అబ్బాయి తిరిగి వెనక్కి వచ్చి, నాన్న అమ్మేశాను అంటే డబ్బులు ఇవ్వు అంటే 8 రూపాయలే ఇస్తాడు. అదేంట్రా పై 2 రూపాయలు ఏమైనాయా అని అడుగుతాడు. ఈ రోజుల్లో అంటే 2 రూపాయలకు విలువ లేదు, కానీ అప్పట్లో డబ్బుకి చాలా విలువ. డబ్బుని లక్ష్మిగా కొలిచేవారు. డబ్బు అంటేనే ఐశ్వర్యం. ఇప్పుడు డబ్బు పైలా పచ్చీస్ అయిపోయింది. ఆ అబ్బాయి సమాధానం చెప్తాడు ఏంటంటే, నాన్న ఒక అతనికి కాల్లో ముళ్ళు గుచ్చుకుంది, చెప్పులు లేవు, చాలా బాధపడుతున్నాడు, నేను అతనికి ఆ చెప్పుల జత ఇచ్చేశాను, డబ్బులు తీసుకోలేదు అంటే బాగా కోపడతాడు. అదేంట్రా మన జీవనోపాధి ఇది, నువ్వు తెచ్చే 10 రూపాయలతో మనకు కొన్ని రోజులు గడుస్తాయి, నువ్వు ఇలా దానం చేయడం ఏంటి అని. సో రెండోసారి కూడా అతను ఏం చేస్తాడు, మళ్ళా కొన్ని జతలు చెప్పులు ఇస్తాడు.
7 జతలు చెప్పులు ఇస్తాడు. 7 రోజుల 14 రూపాయలు. ఈసారి నువ్వు ఖచ్చితంగా తీసుకురావాలని చెప్తాడు. ఈ అబ్బాయికి భక్తి లేదు అంటే, భక్తి లేదంటే భగవంతుడిని ఎలా ప్రార్థించాలో ఇంకా ఈ అబ్బాయికి తెలీదు. ఆ అబ్బాయికి తెలిసిందల్లా ఒకే ఒక్క విషయం ఏంటంటే, ఎవరికో సహాయం కావాలి, నేను సహాయం చేయాలి అంతే. ఈ బజార్కి వెళ్తాడు, అమ్మేస్తాడు చెప్పులన్నీ, వెనక్కి తిరిగి వస్తాడు. 14 రూపాయలు ఇవ్వాలి. నాన్న అడుగుతాడు, 14 ఏదిరా అంటే 10 ఇస్తాడు. అదేంట్రా పై 4 రూపాయలు ఏవి అంటే, కొంతమందికి నేను సగం ధరకు అమ్మేశాను నాన్న, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, చాలా బీదవాళ్ళు అని చెప్తాడు. ఇంక ఈయన తట్టుకోలేకపోతాడు తండ్రి. 2 దెబ్బలేసి, ఒరే నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో, ఎందుకంటే నువ్వు అన్నీ ఇలా దానాలు చేస్తుంటే నేను నిన్ను పోషించలేను అని. ఆ తండ్రి అలా పంపించడం ఆ అబ్బాయి జీవితంలో నిజంగా ఒక మలుపు తిరిగిందనే చెప్పచ్చు. అయితే ఈ తండ్రి ఏం చేస్తాడంటే, వెళ్ళేటప్పుడు ఆ అబ్బాయి చేతిలో, ఎంతైనా కొడుకు కదా, ఒక సూది దారం, ఆ చెప్పులు కుట్టే నైపుణ్యం అంతా ఈ అబ్బాయికి తెలుసు కాబట్టి ఆ చెప్పులు కుట్టడానికి సరిపడా 2-3 పరికరాలు ఇచ్చి, ఒరే వెళ్ళు, నీ దాన్ని నువ్వు దానం చేసుకుంటావు, ఏం చేసుకుంటావు, అసలు నువ్వు చెప్పులన్నీ కుట్టి దానం చేసేసుకో అని పంపించేస్తాడు. ఆ అబ్బాయి వెళ్తాడు, కొద్ది కాలం గడుస్తుంది, వివాహం చేసుకుంటాడు. అలా చెప్పులు కుడుతూ సగం చెప్పులు రోజు కుట్టిన వాటిలో దానం చేస్తాడు. సగంతో తన జీవనోపాధికి సరిపడే డబ్బుల్ని సంపాదించుకొని హాయిగా భార్యతో సుఖంగా ఉంటాడు. ఏ విధమైన కోరికలు ఉండవు, నిత్య ఆనందంగా అబ్బాయి అతని జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. భగవంతుడికి చాలా సంతోషం వేస్తుంది. కానీ ప్రతి క్షణం భగవత్ స్మరణ చేస్తూ ఉంటాడు, దేవుణ్ణి కొలుస్తూ ఉంటాడు, దేవుడి పాటలు పాడుతూ ఉంటాడు. అతని గొంతు కూడా చాలా మధురంగా ఉంటుంది. ఎప్పుడు కూడా స్వామి అంతా నువ్వే ఉన్నావు, అసలు మేమెవరము లేము, నీ చైతన్యంలో మేమందరము కనిపిస్తున్నాం అంతే అనే ఒక విధమైన భావాన్ని వచ్చే పాటలు పాడుతూ ఉంటాడు. ఒకరోజు భగవంతుడు తెలుసు కదండి, భగవంతుడు మనిషి రూపంలోనే వస్తాడు. ఎవరైనా మనకి ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేస్తే ఆ మనిషికి ఆ పేరుని ఇచ్చేయకండి. ఆ మనిషి, ఆ పేరు గల ఆ మనిషి మీకు ఎంత దగ్గర మనిషి అయినా ఆ భగవంతుడి యొక్క శాసనంతో ఆయన మీకు సహాయం చేయడానికి వచ్చాడు అని మనం అందరం అనుకోవాలి. ఈ అబ్బాయి ఇంటికి కూడా, ఈయన ఇంటికి కూడా ఒక స్వామీజీ వస్తారు పొద్దున్నే. ఈయన, స్వామి నేను అంటరాని వాడిని, చెప్పులు కుట్టేవాడిని, మీరు లోపలికి రావద్దు అని. అలా ఏం లేదు, నిన్ను చూస్తే నీ మొహంలో చాలా తేజస్సు కనిపిస్తోంది, నేను నీకు ఒకటి ఇద్దామని వచ్చాను అని. ఏంటి అంటే, నువ్వు రోజు కూడా కొన్ని చెప్పులు దానం చేస్తున్నావు కదా, ఈ నీ దగ్గర కనుక డబ్బు ఉంటే చాలా ఎంతోమంది ఉద్ధరించబడతారు, ఎంతోమందికి నువ్వు సహాయం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి నీకు చాలా డబ్బు వచ్చే అవకాశాన్ని నేను ఇద్దామనుకుంటున్నాను అంటే, ఇతను అంటాడు, అక్కర్లేదండి, నాకు భగవద్నామస్మరణ, ఈ చెప్పులు కుట్టుకోవడం, నాకు తోచిన సహాయం చేయడం, నా భార్య పిల్లలతో సంతోషంగా ఉండడం, ఇదే జీవన మార్గం నాకు నచ్చింది, మీరు దయచేసి ఏమీ ఇవ్వద్దు అని. అప్పుడు ఆయన అంటే, లేదు ఇస్తాను, నీకు ఒక పాదరసపు గుళిక ఇస్తాను, అది నువ్వు రేపు పొద్దున స్నానం చేసి దేనికి తగిలిస్తే అది బంగారం అవుతుంది, తద్వారా నువ్వు డబ్బు సంపాదించి మంచిగా నువ్వు పైకి రా అని చెప్తే ఈయనంటాడు, నేను ఇప్పుడు స్నానం చేయలేదు, చెప్పులు కుడుతున్నాను, కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆ పాదరసపు గుళికని పైన మా ఇంటి చూరు మీద పెట్టేయండి అని. ఆ భగవంతుడి రూపంలో వచ్చిన ఆ స్వామీజీ ఆ పాదరసపు గుళికని గుడిసె యొక్క చూరులో పెట్టేస్తాడు. ఆయన వెళ్ళిపోతాడు. ఇతను అసలు ఆ గుళిక వైపు కూడా చూడడు. అతనికి ఏ మాత్రం దాని మీద ఇంట్రెస్ట్ లేదు, శ్రద్ధ లేదు. సంవత్సరం గడిచిపోతుంది. మళ్ళా భగవంతుడు ఇతన్ని చూడటానికి స్వామి రూపంలో వస్తాడు. తలుపు తడతాడు. నేను క్రింద సంవత్సరం నీ దగ్గరకు ఒకటి వచ్చి ఇచ్చాను, దాన్ని నువ్వు ఉపయోగించావా లేకపోతే ఎవరైనా దొంగలు ఎత్తుకెళ్ళిపోయారా అంటే అతను అంటాడు, మీరు ఎక్కడ పెట్టారు? చూరులో పెట్టారు కదా, అది అక్కడే ఉంది. అదేంటి, నేను చెప్పాను కదా అది పాదరసపు గుళిక, అది దేనికి తగిలిస్తే అది బంగారం అవుతుందని, నువ్వు ఎందుకు వాడలేదు అంటే, నాకు అవసరం లేదా అది, నేను ఆ బంగారాన్ని ఏం చేయాలి, ఎవరికి దానం చేయాలి, నా యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, దాంతో నాకు అహంకారం వస్తుంది, ఇవన్నీ నాకు అవసరం లేదు, అందుకని నేను దాన్ని ముట్టుకోలేదు. అప్పుడు ఆ స్వామి అంటారు, నువ్వు నిజమైన భక్తుడివి, నేను నీ కాళ్ళకి దండం పెట్టాలి అంటే, ఆయన చెప్పులు కుట్టే రవిదాస్ అంటారు, లేదండి మీరు బ్రాహ్మణోత్తములు, మీరు నా కాళ్ళకి దండం పెట్టకూడదంటే, నేను ఓన్లీ బ్రాహ్మణుణ్ణి, కానీ నువ్వు బ్రహ్మనిష్ట కల బ్రాహ్మణుడివి, నీకున్నంత ఈ స్థితి నాకు లేదు, నువ్వు చాలా గొప్ప భక్తుడివి అని చెప్పి ఆశీర్వదించి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత భగవంతుడు ఎట్టి పరిస్థితుల్లోనూ అతని యొక్క స్థితి మార్చడానికి ప్రయత్నించాడు. ఎందుకంటే ఆ స్థితి ఆయనది చాలా గొప్ప స్థితి. ఎందుకంటే బంగారాన్ని రాయిని కూడా ఒకేలా చూసే గొప్ప వ్యక్తిత్వం గల అలాంటి భక్తుడు దొరకడం నిజంగా భగవంతుడికి కూడా చాలా ఆనందం. భగవంతుడు ఎవరి మీద ప్రీతిగా ఉంటాడు అంటే ఆయనకు అభిషేకాలు చేసి లేనిపోని ఆర్భాటాలు చేసిన వాళ్ళ మీద కాదు, తన తోడుగా ఉన్న మనిషిని అవసరానికి గుర్తించి వారికి సహాయం చేసిన వాళ్ళ దగ్గర భగవంతుడి అనుగ్రహం ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటాయి. మనమందరం తెలుసుకోవాల్సింది ఈ రోజుల్లో ప్రత్యేకంగా నేను Ramakrishna Prabha Channel ద్వారా తెలియచేయాలనుకుంటున్నది ఏంటంటే, మన భక్తిలో ఎంతవరకు సత్యం ఉంది, మనం ఎంత యాటిట్యూడ్, మన యాటిట్యూడ్ ఎంతవరకు ఒకరికి ఉపయోగపడేలా ఉంది, మనం ఎంతమంది కంఫర్ట్ జోన్ క్రియేట్ చేస్తున్నాము, ఇవన్నీ ఆలోచించండి. ఇవన్నీ ఆలోచించి మిమ్మల్ని మీరు ఇంట్రాస్పెక్ట్ చేసుకున్నాక మీరు ఒక్క నమస్కారం దేవుడికి పెడితే అది నిజంగా వెంటనే భగవంతుడికి చేరుతుంది. ఎందుకంటే ఎవరితో అయినా మాట్లాడాలన్నా ఎవరినైనా కలవాలన్నా మీరు ఒక దారి పట్టుకొని వెళ్ళాలి, కానీ భగవంతుడి దగ్గర చేరడానికి ఏ దారి అక్కర్లేదు. ఎందుకంటే ఆయన గుప్తంగా నిగూఢంగా మీ హృదయంలోనే ఉన్నారు. ఆ ఆత్మని పరమాత్మని దర్శించాలని అందరినీ కోరుతూ శ్రీమాత్రే నమః.